ఈ డిసెంబర్ ఏడో తారీఖున ఏం జరిగింది? కువైట్లో జరు ఉన్న ప్రసాద్ అర్ధాంతరంగా ఇండియాకు వచ్చి ఆంజనేయుల్ని అర్ధరాత్రి చంపేసి మళ్ళీ కువైట్కి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? అసలు ఆంజనేయులు పదకొండు పదకొండు సంవత్సరాల ఉన్న చిన్న పిల్లని పట్టుకుని బలాత్కారం చేయడం ఏంటి? ఆ ప్లేస్లో ఏ తండ్రి ఉన్నా సరే అలాగే చేస్తాడా? అలాగే చెయ్యాలా? అదే అదే కరెక్టా? అలాగే పోలీసు వ్యవస్థ దాంట్లో రెండు కోణాలు ఉన్నాయి, మంచి చేసిందా లేదంటే చెడు చేసిందా అని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి అయితే ఈ వీడియో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. ఈ వీడియో స్కిప్ చేస్తే మీ అంత దరిద్రులు ఎవరు లేరని అర్థం. ఎందుకంటే ఈ వీడియో ఒక తండ్రి పడుతున్న ఆవేదనకు సంబంధించినది. అలాగే అభం శుభం తెలియని పసిపిల్లల మీద యాభై తొమ్మిది సంవత్సరాలు వయసున్న వాళ్ళ తాతే బలాత్కారం చేయడం, ఇది దీనంత వరస్ట్ ఏది లేదు. మీరు కొట్టే ప్రతి లైకు ఈ వీడియో అనేది ప్రతి పది మందికి ఒక సజెషన్ అవ్వాల్సిన వీడియో ఇది. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో ఉన్న నిజానిజాలు బయటపెడదాం. రెండు వెర్షన్లో మనం చెప్పబోతున్నాం. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు ప్లీజ్. దయచేసి లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రసాద్ కువైట్లో వర్క్ చేస్తూ ఉంటాడు. వర్క్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ మిస్సెస్ చంద్రకళ రాజన్నపే రా రాజన్నపేటలో ఉంటుంది, అన్నవరం జిల్లా. ఆ పాపని పెంచుకుంటారు మన లక్ష్మి. లక్ష్మి అంటే ఎవరంటే చంద్రకళ వాళ్ళ సిస్టర్ అనమాట. వీళ్ళిద్దరూ జాబ్ చేస్తూ ఉంటారు. జాబ్ చేస్తూ ఉంటే ఈ పిల్లని కొంచెం కొన్నాళ్ళు చూసుకోమని అప్పచెప్పడం జరుగుతుంది. ప్రతి నెల ఇంత అమౌంట్ ఇస్తాము అని చెప్పి ఒప్పుకోవడం జరుగుతుంది. అలా యాజ్ యూజువల్గా amount Prasad and Chandrakala amount పంపించడం అయితే జరుగుతుంది. అర్ధరాత్రి పదిన్నర పదకొండు అయింది. చిన్న పాప, పదకొండు సంవత్సరాలు ఉన్న పాప గాఢ నిద్రలో ఉంటుంది ఆ టైంలో. యాభై తొమ్మిది సంవత్సరాలు తాత వరుస అవుతాడు ఆంజనేయులు. ఆ టైంలో నోరు నొక్కేసి ఆడపిల్లల్ని టచ్ చేయాల్సిన చోట టచ్ చేస్తూ ఉంటే ఆ పిల్ల పడే బాధ భూప్రపంచంలో ఎవరు పడుండరు. ఆ విషయం కన్నా తండ్రికి తెలిస్తే ఎలా ఉంటుంది? కన్నా తండ్రికి తెలిస్తే ఎలా ఉంటుంది? ప్రాణం చితికిపోద్ది. ఆడపిల్ల తండ్రులు ఏం చేయలేని పొజిషను, అంటే ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఉంటారు. ఏం చేసినా సరే ఫ్యామిలీ ఎమోషనల్ అవుద్ది.
ఎంతో కొంత బాధ గురయ్యేది ఆ ఫ్యామిలీయే. టచ్ చేసింది, తనకు బలం లేకపోయినా ఆ టైంలో బలవంతం బలవంతంగా తెచ్చుకుని గట్టిగా కేకేయడం జరిగింది. ఈలోపు తన పిన్నైన లక్ష్మి పరిగెట్టుకుంటూ వచ్చింది. పరిగెట్టుకుంటూ వచ్చి ఏం చేయాలి, ఆ పాప చెప్తుంది, ఇలాగ తాత నన్ను పట్టుకొని పట్టుకోరాని ప్లేస్లో పట్టుకుంటున్నాడు పిన్ని, ఇలా చెప్తే ఎవరైనా ఏం చేస్తారు, అలా మామయ్యను మందలిస్తారు. కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చేశారంటే పాపని బెదిరించారు. నువ్వు చెప్పకూడదు, తాత పేరు అసలు బయట చెప్పకూడదు అని చెప్పి చెప్పి పాపని భయపెట్టడం జరిగింది. అర్ధాంతరంగా లక్ష్మి వాళ్ళ హస్బెండ్ ప్రసాద్కి కాల్ చేయడం జరిగింది. మీ పాపను మేము చూడలేకపోతున్నాం, వచ్చి తీసుకెళ్ళిపోండి అర్జెంటుగా అని చెప్పి అని చెప్పి అన్నాం. అదేంటి ఎంతకాలం బాగానే ఉన్నారు, సడన్గా ఏంటి ఎలా జరిగిందని చెప్పి ప్రసాద్ ఆలోచించి తన మిస్సెస్ కూడా చెప్పి చంద్రకళకి చెప్పి కువైట్ నుంచి ఇండియాకి టికెట్ వేసుకోవడం జరిగింది. చంద్రకళ వచ్చింది. చంద్రకళ గారు వచ్చి అసలు ఏం జరిగిందో కనుక్కోవడంతో లేదు పంపించేశారు పాపని. పాపని గట్టిగా అడిగారు. అడుగుతుంటే ఏం చెప్పట్లేదు అనమాట. ఆ వయసులో ఉన్న పాప ఏం చెప్తుంది, భయానికి గురైపోయి ఉంది ఆల్రెడీ. చెప్పింది, అమ్మ ఇలాగా తాత నన్ను పట్టుకోరాని ప్లేస్లో పట్టుకున్నాడు అని చెప్పిన వెంటనే తల్లిదండ్రులకి ఫీజులు ఎగిరిపోయినాయి. అప్ప మైండ్ బ్లాక్ అయిపోయింది. పదకొండు సంవత్సరాల పాప ఇలా బలాత్కారం చేస్తున్నాడు అని చెప్తే పేరెంట్స్కి అసలు ఏ పేరెంట్స్ బాధపడకుండా ఉంటారు? తారాస్థాయికి చేరుకుంది. వాళ్ళు రూల్ యాజ్ రూల్గా పోలీస్ స్టేషన్, రాజన్నపేట నగరంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన అరగంటకి ఫ్యామిలీ మొత్తం అందరూ పోలీస్ స్టేషన్లో హాజరవడం జరిగింది. ప్రసాద్ ఇంకా కువైట్లోనే ఉన్నాడు. అరగంట అయింది. కానీ ఏం జరిగిందంటే పోలీసులు ఫోక్సో కేస్ బుక్ చేసి లా లోన్ వేయాల్సిన పోలీసులు, ఇది ఒక కోణం మాత్రమే, ఇంకో రెండో ఫేస్ ఉంది, అది కూడా ఓపెన్ చేస్తా. రెండు అరగంట పోలీస్ అక్కడ ఉన్నారో లేదో ఫ్యామిలీ ఎంటర్ అయింది, అరగంటలో బయటికి వెళ్ళిపోయారు. అరగంట అరగంటలో పిలిపించారు, మందలించారు, వార్నింగ్ ఇచ్చి పంపించేశారు. అక్కడ వర్షన్ ఏంటి, లక్ష్మి లక్ష్మి వాళ్ళ బయటకు వచ్చిన వెంటనే వాళ్ళ కోపానికి హద్దులు లేవు, ఇంకా ఇంకా హద్దులు లేవు. వెంటనే ఫోన్ చేశారు ప్రసాద్కి. ఫోన్ చేసేసి, హలో మేము మీరు ఇచ్చిన అరగంటలో పోలీసులకి దుడ్డు ఇచ్చేసి, అదే దుడ్డు మీన్స్ డబ్బులు ఇచ్చేసి మేము బయటకు వచ్చేసాం అని చెప్పి ప్రసాద్ ప్రసాద్ వాళ్ళ చుట్టాలందరికీ పబ్లిసిటీ చేశారు. ఆ పబ్లిసిటీ కారణమే ఒక ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చేయడానికి, ఆ ఫ్యామిలీ నడి రోడ్డు మీదకి వచ్చేయడానికి వేసాడు, టికెట్ బుక్ చేసుకున్నాడు, ఇండియాకు వచ్చాడు, చంపేశాడు, ఎవ్వరికీ తెలియకుండా కువైట్ మళ్ళీ వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండు రోజుల తర్వాత వీడియో పెడితే గానీ అందరికీ తెలియలేదు చంపింది కువైట్ ప్రసాద్ అని. ఎవరు ఊహించలేదు. వీళ్ళు లక్ష్మి వాళ్ళ మా మామయ్య గారు చనిపోయారని చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఏమనుకుంటున్నారు, అర్ధరాత్రి వచ్చి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి బలంగా తల మీద గాయపరిచి చంపేసి దుండగుడు పరారైపోయాడు అనే దృష్టిలోనే అందరూ ఉన్నారు వీడియో రివీల్ అయ్యేంత వరకు. కానీ అక్కడ జరిగింది, ప్రసాద్ వచ్చాడు, చంపేశాడు. ఆడపిల్ల విషయంలో తప్పు జరిగితే చంపేయడమే అని చెప్పే ఆలోచన ఒక్కసారిగా అందరికీ కలిగించేలా చేశాడు మన ప్రసాద్. కానీ ప్రసాద్ చేసింది తప్ప కరెక్టా అనే విషయం తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది? ఆ పోలీసులు స్టేషన్ నుండి బయటకు వచ్చేసిన బంధువులందరికీ పబ్లిసిటీ చేశారు. ఈ పబ్లిసిటీ చేసిన తర్వాత చంద్రకళ ఏం చేసింది, ఏమండి ఇలా జరిగిందండి, వచ్చేసిన అరగంటకే బయటకు వచ్చేసి మళ్ళీ వీళ్ళు ఇలా చేస్తున్నారండి, ఇలా పబ్లిసిటీ చేస్తున్నారంటే ప్రసాద్ వాళ్ళ బంధువులు ఫోన్ చేస్తూ, అవును ఆడపిల్లకి ఇలా పిల్లకి జరిగితే నువ్వేం చేయలేకపోతున్నావా, చేతులు కట్టుకుని ఉన్నావా, నువ్వు చేతకానోడువా అంటే ఆ తండ్రి పడే వేదన ఆవేదన ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి గైస్, ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. సరే బయటకు వచ్చేసింది, ఆలోచించారు. ఇంకా మళ్ళీ ఏం చేశాడు ప్రసాద్, వాళ్ళ మిస్సెస్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా జరిగింది ఏంటి అని చెప్పి అడుగు వాళ్ళని చెప్పంటే చంద్రకళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఎలా డబ్బులు తీసుకుని వాళ్ళని బయట పంపించేయడం ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. అయితే మేమెక్కడ డబ్బులు తీసుకున్నామమ్మా అని చెప్పి ఫోన్ చేసి లక్ష్మికి వార్నింగ్ ఇచ్చారు పోలీసులు. ఏంటమ్మా నువ్వేంటి, నువ్వు మాకు డబ్బులు ఇచ్చావా అని బయట ప్ర ప్రచారం చేస్తున్నావంట, ఒళ్ళు దగ్గర పెట్టుకో లేదంటే బాగోదని చెప్పి పోలీసులు గట్టిగా మందలించేవాటికి అక్కడ ఇగో హట్ అయిపోయింది లక్ష్మికి. లక్ష్మికి లక్ష్మి వాళ్ళ పేరెంట్ వాళ్ళ అటువైపు వాళ్ళందరికీ ఇగో హట్ అయిపోయి పురుగుల మందు తాగేసింది. ఎవరో కప్పిపించడానికి లక్ష్మి. ఈలోపు మళ్ళీ పోలీసులు మళ్ళీ వీళ్ళకి ప్రసన్న అదే చంద్రకళ గారికి ఫోన్ చేసి, నీ వల్లే ఈ గొడవ ఇక్కడితో ఆపేయండి, మీ వల్ల వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేశారు, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పి అనడం. ఇంక ఏం చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయిన ప్రసాద్ అర్ధరాత్రి వచ్చాడు, చంపేశాడు. మళ్ళీ చంపేశాడు, మళ్ళీ చంపాడు అంటే ఆ వ్యక్తినే చంపాడు. ఇవన్నీ కారణాలు అనమాట. అంటే తాడోళ్ళు మూడో వ్యక్తి వాళ్ళకి తెలియడం వల్ల జరిగిన ఇదంతా ఫ్రస్ట్రేషన్ జరిగిన గందరగోళమే ప్రసాద్ పడిన ఆవేదన చంపేయడానికి ఆంజనేయుల్ని కారణమైంది. అవునంటారా కాదంటారా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ పోలీసుల వర్షం ఏంటంటే ప్రసాద్ ఇవన్నీ యూట్యూబ్ ఛానల్ ఉంది ప్రసాద్కి, ఇవన్నీ ఒక మాయ, ఎలాగో దొరికిపోతాడని చెప్పి ఈ వీడియో రిలీజ్ చేశాడు. మాకు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది ఇలాగ ఫోక్సో కేసు పెట్టే మేము లోన్ పెట్టేసేవాళ్ళం. కానీ కంప్లైంట్లో అది లేదు. వాళ్ళు చెప్పింది ఏంటి, ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు, డబ్బులు తీసుకుని పాపను సరిగ్గా చూడట్లేదే అని మాత్రమే మాకు చెప్పారు. లేదు పాపను ఇలాగా ఇలా చేశారు అని చెప్పి మాకు ముందే చెప్పుంటే గనక మేము ఫోక్సో కేసు పెట్టి ఆ రోజే మేము అరెస్ట్ చేసేవాళ్ళు అని చెప్పి పోలీసు వాళ్ళు సైడ్ అనమాట. వాళ్ళు చెప్తున్న వివరాలు ఎలా ఉన్నాయి. పోలీసు వాళ్ళు మనం మందలించకూడదు, ఎందుకంటే ఎవరికైనా సరే పాప పాపలు ఉంటాయి. ఆ విషయంలో నేను వీళ్ళకే సపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆడపిల్ల విషయంలో తప్పు జరిగిందంటే పోలీసులు ఆగరు, ఆగకుండా ఉండరు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉంటారు కాబట్టి వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకుంటారని చెప్పి నా ఉద్దేశం. కానీ ప్రసాద్ చేసిందా తప్పు ఈరోజు వాళ్ళ పిల్లకి కానీ వాళ్ళ తల్లికి కానీ, అంటే వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ కూతురికి కానీ ఈరోజు మగదిక్కు లేకుండా పోయింది. శిక్ష తప్పదు, తప్పు తప్పే, శిక్ష తప్పదు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, శిక్ష తప్పదు. ఇది వర్తిస్తుంది. దీని మీద మీ కామెంట్స్ ఏంటో మన ఇన్బాక్స్లో రండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఎవరిది తప్పు, తల్లిదండ్రులకి సఫర్ అవుతారు. పిల్లలు ఏం జరిగినా పిల్లలు చెప్పాలి, చెప్తేనే అర్థమవుతుంది. పేరెంట్స్కి తెలిస్తేనే అది కరెక్ట్ అని నా ఒపీనియన్. అంతా నేను ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రులకి పిల్లలు ఏం చేస్తున్నారో తెలియాలి, పిల్లలు కూడా తల్లిదండ్రులకి చెప్పాలి బయట ఏం జరుగుతుందో. లేదంటే ఇలాంటి పరిస్థితే వస్తుంది. అర్థం చేసుకోండి. ఏది దాయొద్దు పేరెంట్స్ దగ్గర, కష్టమో నష్టమో పేరెంట్స్కి చెప్పండి. Thank you. Signing off Ashok.